హ్యాకింగ్ టెక్నాలజీ అంటే ఏంటో మీకు తెలుసా? హ్యాకింగ్ అంటే వరల్డ్ వైడ్ హ్యాకింగ్ నడుస్తూ ఉంటుంది. హ్యాకర్స్ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే, మనకున్న ఉపగ్రహం భూమి చుట్టూ తిరుగుతుంది కదా, ఇస్రో శాటిలైట్, దాన్ని హ్యాక్ చేసి పడేస్తారు. దాన్ని ఇప్పుడు నేను పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి కేసులో ఉపయోగిస్తున్నాం. Number one world wide hackers నా ఫ్రెండ్స్. వాళ్ళని అడిగా, ఏందయ్యా ఇది, మా వాడిని చంపేశారు అని చెప్పనంటే, ఎందుకన్నా బాధపడుతున్నావు, మేము ఉన్నాము కదా, మేము చేస్తాంలే అన్నారు. ఇప్పుడు వాళ్ళు ఏం చేయబోతున్నారు అని అంటే, ఇక్కడ సీసీటీవీ ఫుటేజ్తో పని లేదు, గూగుల్ టేక్అవుట్తో కూడా మాకు పని లేదు, కాల్ డేటాతో మాకు పని లేదు, టవర్ లొకేషన్, సెల్ టవర్ లొకేషన్తో మాకు పని లేదు. కేవలం హ్యాకర్స్ ఏం చేస్తారంటే శాటిలైట్ ఇమేజెస్ బయటికి తీస్తారు. శాటిలైట్ ఇంపోజింగ్ డేటా బయటికి పోదు. అది ఏం నెల రోజుల్లో పోయేది కాదు, సచ్చేది కూడా కాదు. అది ప్రవీణ్ పగడాల మార్చి నెల ఇరవై నాలుగో తారీఖు ఇంట్లోంచి బయటికి వచ్చే క్షణం నుంచి, దానికంటే ముందు నుంచి, దాని వెనకాల నుంచి మొత్తం అంతా ఇమేజెస్ హ్యాకర్స్ బయటికి తీస్తారు. అక్కడి నుంచి అతను అసలు ఎటు పోయాడు, ఏం జరిగింది మొత్తం ఫాలోఅప్ చేస్తారు, చేసి డేటా ఇస్తారు. ఇక్కడ కేసు క్లియర్ కట్గా ఇది హత్య అని తేలిపోతుంది. ఏమంటారు brother? This is the hackers world, hackers ప్రపంచం. The bloody leader of hackers group of world. It is the Zakir Hussain group. That's all this is closed.